Praise the lord. మన పరిశుద్ధుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. ఆలోచన చేస్తే సేవకుడు దేవుని ప్రజలతో చెప్తూ ఉన్న మాట, మీకు ఎదురున్నటువంటి ప్రజలు ఎవరినైనా ఒకసారి గమనించండి. మీకు దగ్గరగా ఉన్నటువంటి దేవుడు మీ ఎదురుగా ఉన్నటువంటి వారి జీవితాలలో వారి దేవుడు మీకున్నంత దగ్గరగా ఉంటూ ఉన్నాడా లేదా? ఒకసారి వెనక్కిపోతే మీ జీవితంలో ప్రార్థించిన ప్రతి సమయంలో దేవుని చేయి మీ చేతుల్లో గుప్పిలిని విప్పి ప్రతి అవసరాన్ని తీర్చింది. వెనుకటి రోజుల్లో మీ జీవితాల్లో ప్రార్థించిన ప్రతిసారి ఇంతగా సహాయము చేయగలిగిన దేవుడు ఎదుటున్నటువంటి వారి జీవితాల్లో వారి దేవుడు ఎంత సహాయం చేస్తూ ఉన్నాడో మీకే తెలుస్తుంది. మీరు ప్రార్థించారా, మీ అవసరాలు తీరుతున్నాయి, మీ అవసరాలు దేవుని చేత తీర్చబడతా ఉన్నాయి. వారి విషయం మీకు కనపడుతూనే ఉంది, మీ కళ్ళ ముందే ఉన్నారు కదా, మీకు కనపడుతూనే ఉంది. ఆలోచన చేసినట్లయితే ఈ విషయాలన్నీ కూడా మనకు ఎదురవుతాయి. అనుభవించి ఉంటారు అనేకులు. ప్రార్థించి ఆ ప్రార్థన ఫలము పొందుకున్నటువంటి వారు ఈ విషయాలు వింటూ ఉన్నప్పుడే హృదయం ఉప్పొంగిపోతూ ఉంటుంది. హృదయము ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఎందుకంటే మన దేవుడు మనకు సమీపంగా ఉన్నట్లు ఏ దేవుడు ఏ జనమునకు ఇంతగా సమీపంగా ఉన్నాడు. కాబట్టి జీవితాలను, మన యొక్క హృదయ వాంఛలను దేవునిలో స్థిరపరచుకుందాం. ఎందుకంటే మన జీవితము ఆయనలో స్థిరపడిందా, మన వాంఛలన్నీ, మన కోరికలన్నిటినీ తీర్చగలిగిన దేవుడు మన రక్షకుడైనటువంటి యేసు. ఈ విషయము మన ఎదుట ఉన్నటువంటి వారి జీవితాలను చూస్తే ఇట్టే అర్థమవుతుంది. ప్రార్థించినప్పుడల్లా మనకి దేవుని హస్తము తోడుగా ఉండి మన అవసరాలన్నిటినీ తీరుస్తుంది. లేఖనం చదువుకున్న ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 7వ వచనం.
ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా నున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా నున్నాడు? గొప్ప జనం, గొప్ప జనం, గొప్ప జనం అంట. ఈ గొప్ప జనము ఎవరి ముందైతే నిలబడ్డారో ఆ నిలిచినటువంటి వారు వారి దైవం చేత సహాయము పొందుకోలేని స్థితిలో ఉన్నారు. అప్పటికే ఇశ్రాయేలీయులకు అనుభవంలోనికి వచ్చింది. ఎందుకంటే మోషే అనేటువంటి దైవజనుడు ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో యొక్క గర్వమంతటిని కూడా అణిచి దేవుని ప్రజలందరినీ వెలుపలికి తీసుకొని వచ్చాడు. ఐగుప్తు రాజు యొక్క గర్వాన్ని అణిచిపెట్టి ఈ దైవజనుడైనటువంటి మోషే, ఈయన చేతిలో ఏ ఆయుధము లేదు, ఏ ఆయుధం లేదు. దేవుడు మాట్లాడినప్పుడు చేతనున్నటువంటి కర్ర ఒకటి ఉంటుంది. ఈ కర్ర నువ్వు చేత పట్టుకొని పో మోషే, నేను నీకు చెప్పినటువంటి కార్యాలన్నిటినీ కూడా ఇదే కర్రతోటి నువ్వు చేయాలని చెప్తాడు. ఒంటి మనుషుడు, ఒంటోడు అంటే ఒక్కడే ఐగుప్తు దేశంలో అడుగుపెట్టి లెక్కకు మించి ఇసుక రేణువుల వలె దేవుని ప్రజలను వెలుపలికి తీసుకొని వస్తాడు. ఈ ప్రజలందరూ కూడా ఈ వాక్యాన్ని విన్నప్పుడు ఒక్కొక్కళ్ళకి హృదయంలో వాళ్ళ జీవితంలో జరిగిపోయినటువంటి విషయాలన్నీ గుర్తుకొస్తా ఉంటాయి. ఐగుప్తు రాజు యొక్క అహంకారాన్ని దేవుడు ఎలాగ అణిచి వీరు మొరపెట్టిన ప్రతి సమయంలో కూడా దేవుని సహాయము వారిని వెంటాడుతా ఉంది. మన నీడ మనకి ఎలాగ వెంబడొస్తుంది? దేవుని సహాయము వారి మీదకు వచ్చి పడతా ఉంది. ప్రార్థించిన ప్రతిసారి కూడా ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడు మన ప్రార్థన విన్నట్లుగా ఏ దేవుడు ఏ జనమునకు ఇంత సమీపముగా ఉన్నాడు? కాపాడాల వారికి ఉన్నటువంటి జీవితంలోని సమస్యలు. కొన్ని సమస్యలు ఎలాగుంటాయంటే మెడకి దారం పడుతుంది, మెడకి తాడు పడుతుంది. ఆ సమస్యల సైతము దేవుని చేత విడిపించబడాలి.
మీరు సాక్ష్యం విని ఉండలేదా? ఎన్నడూ కూడా. మా జీవితాలు ముగిసిపోయేటువంటి ఘడియలో దేవుడు మమ్మల్ని నడిపించిండు, మేము రక్షించబడ్డాం. ఈ ప్రజల జీవితాలు మెడకి దారం పడి ఉన్నది, మెడకి దారం పడి ఉన్నది. కానీ వీళ్ళ యొక్క అతిశయం ఏంటంటే ప్రార్థన. దేవునికి మొరపెడతా ఉన్నాం కదా, ఈ దారం బిగుసుకోదు, ఆయన బిగియనియ్యడు. ఆమేన్. మహాదేవుడైనటువంటి ప్రార్థన ఆలకించే మన దేవునికి మాత్రమే స్తుతి కలుగును గాక. ఆయనకు మాత్రమే శాశ్వత కాలపు ఘనత కలుగును గాక. వారి మెడలకి దారం వేసినటువంటి ఆ ఫరో టైట్ చేయాలని చూస్తూ ఉన్నటువంటి ప్రతి సమయంలో కూడా దేవుని దక్షిణ హస్తము ఆ దారము టైట్ కాకుండా, మెడకి బిగుసుకోకుండా దేవుని ప్రజలను కాపాడుకుంటూ వచ్చింది. ఆమేన్. దేవుని ప్రజలని వాళ్ళకున్నటువంటి అనేకమైనటువంటి మరణపు ఊరుల నుంచి, మరణకరమైనటువంటి పరిస్థితుల నుంచి బయటకు తీసుకొచ్చింది. అందులో బెస్ట్ ఉదాహరణ, మంచి ఉదాహరణ ఈ సేవకుడే. ఈ సేవకుడు చనిపోవలసినటువంటి సేవకుడు, ఈ మోషే అనేటువంటి దేవుని మనుషుడు చనిపోవలసినటువంటి స్థితిలో ఉంటే దేవుడు ఆ చంపాల్సినటువంటి ఎవరైతే ఉన్నారో, చంపనీకి ఎవరైతే చూస్తూ ఉన్నారో, ఎవరైతే రెడీగా ఉన్నారో చంపుదామని, ఆ మనుషుని ఇంట్లోనే పెట్టి ఈ సేవకుడిని దేవుడు తలెత్తుకొని బ్రతికేటట్టు చేసిండు. ఆమేన్. దేవుని వాగ్దానము సెలవిస్తా ఉంది. దేవుని వాగ్దానం సెలవిస్తా ఉంది. మన ఇంటిలో ఉన్నటువంటి వారు మనతో ఎలాగైతే ఉంటారో, ఎప్పుడు ఉంటారు కదా మన ఇంట్లో ఉన్నవాళ్ళు, అలాగా మన దేవుడు మన ప్రార్థన ప్రతిసారి వినటానికి సిద్ధంగా ఉంటాడు, సిద్ధంగా ఉంటాడు. మన ప్రార్థనని ఆలకించే దేవుడు ఆకాశమందు అక్కడున్నాడు. ఆయన ఏమంటూ ఉన్నాడంటే, ఈ రోజున దేవుని ఉపవాస వాగ్దానము అనగా ఈ రోజున మన దేవుని వాక్య ధ్యానము మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో రాయబడి ఉన్నది. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును. దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మీ హృదయంలో ఉన్న కోరిక ఏంది?
ఈ దేశాన్ని వదిలిపెట్టిపోతారా? అడగండి. ఆయన మొదటే వాగ్దానం చేసిండు, ఈ దేశము నేను మీకు విడుదలనిస్తా, ఈ ఐగుప్తులో నుంచి నేను మీకు విడుదలనిస్తా అని వాగ్దానం చేస్తే వీళ్ళకి ఒకటే పెట్టున ఒకటే పెట్టున అడుగుతూనే ఉన్నారు, మమ్మల్ని తీసుకుపో, మమ్మల్ని తీసుకుపో, మమ్మల్ని తీసుకుపో, మమ్మల్ని తీసుకుపో. ఆ దారము కొన్ని సందర్భాల్లో టైట్ కాబోతా ఉంది, బిగుసుకోబోతా ఉంది. మమ్మల్ని తీసుకుపో. వెదకండి, మీకు దొరుకుతుంది. సెర్చ్ చేయండి. ఆయన యొక్క వాగ్దానమును పట్టుకొని జీవితాన్ని కొనసాగించండి. మీరు వెతికినట్లయితే, మీరు ప్రయత్నం చేసినట్లయితే మీరు వెతికేది మీకు దొరుకుతుంది. ప్రార్థనలు అడుగుతా ఉన్నారు, అడుగుతా ఉన్నారు. ఎన్ని సంవత్సరాల నిరీక్షణ, ఎన్ని సంవత్సరాల హృదయంలో ఉన్నటువంటి కన్నీరు, అన్ని సంవత్సరాలు అన్ని దినాలు కన్నీరు దేవుని కొరకు కారిస్తే ఆయన వీళ్ళ ప్రార్థన విని ఈ బలహీనమైనటువంటి చేతల్లో చేవలైనటువంటి ఈ ప్రజలని ఆ రాజు అహంకారాన్ని అణగదొక్కి తీసుకొచ్చాడు. మరి ఉత్తగానే వచ్చారా? ఆయన చేతులు కట్టుకొని, ఫరో రాజు చేతులు కట్టుకొని, పోండి, మీకు ఏమన్నా పండ్లు, పూలు, చీరలు, బట్టలు ఏమన్నా పెట్టాలా చెప్పండి, పెడతా. ఇన్ని రోజులు మాకు సేవ చేశారు కదా, పోతా ఉన్నారు, మరి ఈ రోజున మరి ఇంత పని చేసినందుకు మీకు మరి ఏదో ఒకటి బట్టలు పెట్టి సత్కారం చేయాలిగా, చేయమంటారా, చేయాలా అని అడగలే. కత్తి తీసుకుని వెంబడి పడ్డాడు. అంత గొప్ప రాజుకి, అంత గొప్ప జనాంగానికి, అంత గొప్ప రాజ్యాన్ని ఏలినటువంటి ఆ రాజుకి వాడు ఆ ఫరో ఎవరినైతే దైవంగా అనుసరించిండో ఆ దైవము వాడికి సహాయం చేయాల. చెప్పుకుంటే పరువు పోతుంది. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. ఓరి, నువ్వు ఇంత గొప్ప రాజ్యాన్ని పరిపాలన చేసిన పొద్దున్న పోయి అక్కడనే ఉంటావు కదరా, మరి నువ్వు అనుసరించే నీ దైవం నీకు సహాయం చేయలే, ఇంకెక్కడ ఈ మాట చెప్పుకాకు, పరువు పోతుంది అని అని పబ్లిక్ చేత చెప్పించుకునేటువంటి పరిస్థితి ఫరో రాజుది. వాడేమో నిజమే, ఎక్కడైనా చెప్పుకుంటే పరువు పోతుందేమో, ఇంత గొప్ప రాజ్యం నాది, ఇంత గొప్ప రాజ్యంలో ఇంత గొప్ప బలవంతుడైనటువంటి నన్నే నా చేతి కింద పనిచేసే వీళ్ళు ఓడించి ఆ పళ్ళన్నీ బయట పెట్టుకొని, అంటే నవ్వుకుంటూ పోతా ఉన్నారు. కత్తి తీసుకుని ఎంత అంబడబడ్డా ఆ కత్తి వానికి ఉపయోగంలోనికి రాలా. ఏ ఉపయోగం లేదు. ఏ ఉపయోగం ఉంటుంది? దేవుని ముందు కత్తి నిలబడుతుందా? ఆయన ప్రజలు చేసే ప్రార్థన దేవుని ముందు నిలబడుతుంది. మన దేవుడు మనకు సమీపంగా ఉండడు, మనకు దగ్గరగా ఉండడు. అడగండి, వెతకండి, వాగ్దానం పట్టుకొని ప్రార్థనలో నీళ్ళ కూర్చొని అడగండి, అడగండి. ఉపవాసాలు ఉండి అనుదినము కూడా ప్రతి గడియ కూడా యేసు రక్తము జయము, శిలువ రక్తము జయము, జయము. ఆ రక్తము లోకాన్ని రెండు ముక్కలు చేసింది. రెండు కలిసినటువంటి లోకాన్ని రెండు ముక్కలు చేసింది. క్రీస్తుకు ముందు, క్రీస్తుకు తర్వాత. ఆ బలమయ్యున్నటువంటి రక్తము మనకి అడిగిన ప్రతి దాన్ని కూడా తెచ్చిపెడుతుంది. ఎందుకంటే మనకు దగ్గరగా ఉన్నట్లుగా మరెవ్వరికి ఏ దైవము కూడా ఇంత దగ్గర లేదు. ఆ దగ్గర ఉన్నటువంటి దేవునికి ప్రార్థించుకుందాం, మన అవసరాలను తీర్చుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడు అయ్యున్న పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం మందు అయ్యా మీ పాదంలో ఎత్త ప్రార్థిస్తూ ఉన్నాను. ఇశ్రాయేలీయులు మొరపెట్టగా బలమయ్యున్నటువంటి రాజు యొక్క అధికారము నుంచి విడిపించి బలహీనులయ్యున్నటువంటి నీ ప్రజల యొక్క మొరలనన్నిటిని, విన్నపములనన్నిటినీ మన్నించి బలహీనులయ్యున్న వారి పక్షముగా నిలిచి బలవంతుల యొక్క బలమును, వారి యొక్క అతిశయమును, వారి యొక్క దావత్వమును లెక్క చేయక నీ ప్రజలకు తండ్రి గొప్ప రక్షణను ఇచ్చినట్లుగా లేఖనాలలో మనుషుల జీవితాలలో కనపడుచు ఉండగా, నేటి దినమున తండ్రి ఈ పరిస్థితుల్లో ఉన్న నీ ప్రజలందరికీ నీవు ప్రభువా కృప చూపించి నీ ప్రజలకు సమీపముగా ఉండి వారు అడుగునటువంటి ప్రతి దానిని, వారు వెతుకుచూ ఉన్నటువంటి ప్రతి అవసరాన్ని మీరు తీర్చండి. ఎందుకంటే నీకు మొరపెడుచు ఉండగా మాకు సమీపముగా ఉన్నంత నీ గొప్ప కృప మరి ఏ జనమునకు ఏ పరిస్థితుల్లో కూడా సమీపముగా లేదు అని మనుషుల జీవితాలు నేటి దినమున సాక్ష్యముగా ఉంటూ ఉండగా మా ఎడల మీ కృపను చూపించి మీ గొప్ప సహకారమును దయచేయమని, మా ప్రతి అవసరమును తీర్చమని సమస్త మహిమను మీకు ఆపాదించి తండ్రి, ఈ ఉపవాస దినమందు చెప్పబడినటువంటి వాక్యమును నీరు కట్టి ఫలింపచేసి మరొక్క మారు నీ బిడ్డలను దర్శించి వారి అవసరాలను తీర్చమని, ఈ పరిచర్యను విస్తరింపచేయమని యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని యొక్క కృప కనికరము మనకు తోడయ్యుండి నడిపించును కాక. ఆమేన్, ఆమేన్.